ప్రతినిధులను ప్రజల మధ్యలో కలిసిమెలిసి ఏ ప్రజలు ఎన్నుకున్నారో ఆ ప్రజల దగ్గరికి పంపించడం ద్వారా గ్రామ సభలల్లో ఆ గ్రామాలలో ఎన్నికైన సర్పంచులు కావచ్చు ఎంపీటీసీలు కావచ్చు జడ్పీటీసీలు కావచ్చు జిల్లా పరిషత్ చైర్మన్లు కావచ్చు లేకపోతే ఎమ్మెల్యేలు కావచ్చు మంత్రులు కావచ్చు వీళ్ళందరూ కూడా గ్రామ సభల ద్వారా ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రభుత్వమే ప్రజల దగ్గరకు వచ్చిందన్న భావన కలిగి ఈ ప్రభుత్వం మీద విశ్వాసం కలుగుతుంది ఈ ప్రభుత్వం మా ప్రభుత్వం ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం ఈ ప్రభుత్వం ప్రజల సమస్యల్ని పరిష్కరిస్తుందన్న విశ్వాసం ప్రజలల్లో నెలకొంటుంది ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా అమలు చేయడం ద్వారా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా అమలు చేయాలి అనంటే వాళ్ళని ప్రజాభాని కార్యక్రమానికి ప్రజాభవన్కు రప్పించుకోవడం కాదు ఇక్కడ ఉండే గతంలో గడీల ముందు గడీల లోపల జరిగిన పరిపాలనను గ్రామాలకు చేర్చాలన్న ఆలోచన మా ప్రభుత్వానికి వచ్చే ఈరోజు ఈ గ్రామ సభలను ఏర్పాటు చేయడం జరిగింది ఈ ప్రజా పరిపాలన ద్వారా ప్రజల యొక్క సమస్యల్ని పరిష్కరించాలని ఈరోజు ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న దానికి సంబంధించి ప్రజలు అది మహాలక్ష్మి పథకం కావచ్చు గృహజ్యోతి కావచ్చు ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు రైతు భరోసా కావచ్చు ఏ సంక్షేమ పథకమైనా ప్రజలకు చేరాలి అనంటే నిజమైన అర్హులైన లబ్ధిదారుల వివరాలు ప్రభుత్వం దగ్గర ఉండాలి అప్పుడు మేము టార్గెట్ పెట్టుకొని పనిచేయడానికి ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్ ఐదు వందల రూపాయలకు సిలిండర్ కావాలి అని ఈ ప ఈ కార్యక్రమంలో ఒక యాభై లక్షల అప్లికేషన్లు వచ్చినాయి అనుకోండి అప్పుడు మాకు ఒక లెక్క తెలుస్తుంది మేము ఇరవై లక్షలు ఇచ్చినమా మేము ముప్పై లక్షలు ఇచ్చినమా మేము యాభై లక్షలు ఇవ్వగలిగినమని ఇందిరమ్మ ఇళ్ళ కోసం వచ్చిన దరఖాస్తులు ఇల్లు లేని పేదలు ఎంతమంది ఉన్నారో మాకు లెక్క తెలిసినప్పుడు మేము ఆ టార్గెట్ను రీచ్ అవ్వడానికి నూటికి నూరు శాతం మేము అహర్నిశలు కృషి చేయడానికి ఉంటుంది ఇట్లా ప్రతి సంక్షేమ పథకానికి ప్రజలు అర్హులు దరఖాస్తు పెట్టుకున్నప్పుడు అందులో ఎన్ని పరిష్కరించినో మాకు తెలిస్తే ఇంకెన్ని పరిష్కరించాల్సిన అవసరం ఉందో మా బాధ్యత మేము గుర్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అందుకే ఈ కార్యక్రమాన్ని ఒక మంచి ఉద్దేశంతో ప్రజలకు మేలు చేయాలన్న ఆలోచనతోటి డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడున ప్రారంభమయ్యి జనవరి ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు కొనసాగుతుంది మండలాల వారిగా ప్రతి మండలాన్ని రెండు గ్రూపులుగా విడగొట్టి ఒక్క గ్రూప్కి ఎంఆర్ఓ గారు ఇంకొక గ్రూప్కి ఎంపీఓ గారు బాధ్యత వహిస్తారు అదేవిధంగా ప్రతి అధికారి రోజుకు రెండు గ్రామాలను సందర్శిస్తాడు ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఒక గ్రామంలో గ్రామ సభ జరిగితే మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఆరు గంటల వరకు ఇంకొక గ్రామంలో గ్రామ సభ జరుగుతుంది ఆ విధంగా అన్ని గ్రామాలను అన్ని మున్సిపల్ వార్డులను కవర్ చేయడం ఒకవేళ జనాభా ఎక్కువ ఉన్న గ్రామాలలో అక్కడ కౌంటర్స్ ఎక్కువ తెరిచే ఏర్పాటు చేస్తున్నాం మహిళలకు పురుషులకు కూడా సపరేట్గా కౌంటర్స్ పంపిస్తున్నాం ఇదే కాకుండా డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు తారీఖు వరకు గ్రామ పంచాయతీలల్లో గ్రామ కార్యదర్శి లేకపోతే అంగన్వాడీ టీచర్లో ఎవరినో పెట్టి అక్కడ అప్లికేషన్లు పెట్టి ఒకవేళ గ్రామ సభలో అప్లికేషన్లు ఇవ్వలేకపోయిన వాళ్ళు గ్రామ పంచాయతీలో కూడా ఈ పని దినాలలో ఇచ్చుకునే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నాం ఎందుకనంటే ఈ రోజు తప్పితే మళ్ళీ అవకాశం మా పంచాయతీలలో ఏర్పాట్లు చేస్తున్నాం అదేవిధంగా భవిష్యత్తులో కూడా నిజమైన లబ్ధిదారులు ఎవరైనా అప్లికేషన్ పెట్టుకోకపోతే తర్వాత ఎంపీడీఓ ఎంఆర్ఓ ఆఫీసులలో కూడా వాళ్ళు ఇవి తీసుకెళ్ళి ఇచ్చుకునే అవకాశం కల్పిస్తాం ఎందుకనంటే ఈ వారం రోజులు దాటితే మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం ఉందో లేదో మాకు వస్తుందో రాదో ఈ ఒకవేళ అప్లికేషన్ పెట్టకపోతే రాదేమో అన్న ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఈ స్పెషల్ డ్రైవ్ ఎందుకంటే మీ గ్రామాలకే ప్రభుత్వాన్ని పంపించాలన్న ఆలోచనతోటి మీ గ్రామంలోనే మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు మీరు ఎవరిని కలవాల్సిన పని లేదు మీరు ఎవరి కోసమో ఎదురు చూడాల్సిన పని లేదు ప్రభుత్వమే మీ దగ్గరకు వచ్చింది మీ గ్రామానికి వచ్చింది మీ వార్డుకు వచ్చింది మీ మధ్యలో ప్రభుత్వం ఉంది ఈ ప్రభుత్వం మీది మీకోసమే ఏర్పడ్డ ప్రభుత్వం అందుకే మీ దగ్గరికి రావాలన్న జవాబుదారి తనంతో గ్రామ సభలు ఏర్పాటు చేయడం ద్వారా ఈ ప్రభుత్వాన్ని గ్రామాలకు పంపిస్తున్నాము గతంలో గడీల మధ్యలో జరిగిన పరిపాలనను గ్రామాల మధ్యకు తీసుకొచ్చి గ్రామ సభలు పెడతామని ఎన్నికల కంటే ముందు మేము మాట ఇచ్చినాం ఆ మాట నిలబెట్టుకోవడానికి నూటికి నూరు శాతం మేము ప్రయత్నం చేస్తున్నాం డిసెంబర్ ఏడు తారీఖు నాడు మేము బాధ్యత తీసుకుంటే జనవరి ఏడు తారీఖు లోపలనే ఈ లబ్ధిదారుల యొక్క వివరాలన్నీ సేకరించే ప్రయత్నాన్ని మా ప్రభుత్వం పూర్తి స్థాయిలో మేము పనిచేస్తున్నాం మీడియా మిత్రులకు కూడా నా సూచన పూర్తిగా సహకరించండి ఇది ప్రజల మేలు కోసం ప్రజల బాగు కోసం నిస్సహాయాలకు సహాయాన్ని అందించడం కోసం తీసుకొస్తున్న పథకము దీన్ని ప్రజలందరికీ చేరవేసే విధంగా మీరు మీ బాధ్యతను నెరవేర్చండి మీరు మేము కలిసి పనిచేస్తే ప్రభుత్వం యొక్క పథకాన్ని ప్రజలకు చేరవేయాలంటే అనుసంధానకర్తలుగా వ్యవహరించాల్సింది మీడియా మిత్రులే ప్రజలకు ప్రభుత్వానికి మధ్యలో వారధిగా నిలబడండి ఈ సమస్యల పరిష్కార సారథులుగా మారండి ఈరోజు ఇక్కడ ఈ సచివాలయంలో లోపలికి వచ్చే పత్రికా సమావేశాన్ని పెట్టుకోగలుగుతాం మీరు మంత్రులతోని ముఖ్యమంత్రులతోని కూర్చోగలుగుతారని మీరైతే భావించారో లేదో కానీ ప్రజాప్రతినిధులుగా మేమే ఈ లోపలికి రాలేక పోలీసులు అడ్డుకుంటే నుంచి అటే వెళ్ళిపోయినాం మరి మీకు ఆ మార్పు కనిపిస్తుందో లేదో నాకు తెలియదు ఖచ్చితంగా ఆ మార్పును మీరు చూస్తున్నారు భవిష్యత్తులో ఇక్కడ ఇదే హాల్లో పూర్తి స్థాయిలో మా మంత్రివర్గ సహచరులు ఉప ముఖ్యమంత్రి గారు మేము కానీ ప్రభుత్వం వైపు నుంచి అధికారిక కార్యక్రమాలు ఏమైనా చేపట్టినప్పుడు ఇక్కడనే పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ఒక మీడియా కాన్ఫరెన్స్ హాల్ కూడా క్రియేట్ చేయమని చెప్పి మా చీఫ్ సెక్రటరీ గారికి మేము ఆదేశం